మొత్తానికి అసెంబ్లీలో చర్చలు అయితే కొనసాగుతున్నాయి. ఈ చర్చల్లో ముఖ్యంగా హరీష్ రావు పైన ఇక భట్టి విక్రమార్క, రేవంత్ రెడ్డి మాత్రం విరుచుకుపడుతున్నటువంటి అంశాలు ఏంటంటే, గత పోయిన కాలంలో రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై మూడు వరకు ఉన్నటువంటి ఆ అప్పుల కుప్పను అయితే చూపిస్తున్నటువంటి ఇక్కడ రేవంత్, భట్టి విక్రమార్క వాళ్ళు తీసుకొచ్చినటువంటి శ్వేతపత్రం ఏదైతే ఉందో అది ఒక అబద్ధపు శ్వేతపత్రం అని చెప్తున్నటువంటి మంత్రి హరీష్ రావు, మాజీ మంత్రి హరీష్ రావు, ఇక కేటీఆర్ కూడా ఇద్దరు అదే విషయాన్ని ప్రస్తావన చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చినటువంటి ఆరు హామీలు ఏవైతే ఉన్నాయో అవి నెరవేర్చడానికి చాలా ఇబ్బంది. అవి నెరవేర్చాలంటే వీళ్ళ దగ్గర డబ్బులు లేవు. లేనటువంటి పరిస్థితుల్లో ప్రజలకు అప్పులు చూపిస్తే ఏ ప్రజలకు ఎవ్వరు కూడా అడగరు. అడగనప్పుడు వాళ్ళకు కూడా మేలు జరిగేటువంటి అంశం అయితే ఏర్పడుతుంది. కాబట్టి అప్పుల కుప్పం చూపిస్తున్న చూపిస్తున్నటువంటి వైనం అయితే నెలకొంది ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో అసెంబ్లీ సమావేశాలలో. మొత్తానికి ఇక ఈ విషయంలో ఏం చేసినా మీకు ఫలితం లేదని చెప్తున్నటువంటి మంత్రి హరీష్ రావు, ఎవరికి? రాజగోపాల్ రెడ్డికి కౌంటర్ ఇస్తున్నటువంటి హరీష్ రావు. ఇక రాజగోపాల్ రెడ్డికి హరీష్ రావుకి మధ్య ఒక యుద్ధం అయితే కొనసాగింది అసెంబ్లీలో. ఇక ఇంకొకటి ఏంటంటే పదవి కొనుక్కునే కర్మ మాకు లేదని చెప్తున్నాడు. పదవి కొనుక్కునేటువంటి కర్మ మాకు మొత్తమే లేదని చెప్తున్నటువంటి హరీష్ రావు, ఇక ఏం చేసినా మీకు ఫలితం లేదని చెప్తున్నటువంటి రాజగోపాల్. ఇది కథ. ఇక మొత్తానికి అక్కడ చర్చ వాడి వేడి చర్చలు అయితే అసెంబ్లీలో కొనసాగుతున్నాయి. ఇక హరీష్ రావు, రాజగోపాల్ రెడ్డి మధ్య ఒక మాటల యుద్ధం అయితే కొనసాగింది మొత్తానికి. ఇక అసెంబ్లీలో శ్వేతపత్రంపై చర్చ సందర్భంగా అధికార విపక్ష ఇక సభ్యుల వాగ్వాదం, స్పీకర్ పొడియం వద్ద బీఆర్ఎస్ సభ్యుల అభ్యంతరం. మొత్తానికి వాగ్వాదం అయితే నెలకొన్నది. ఇక కోమటిరెడ్డి బ్రదర్స్ పై హరీష్ వ్యాఖ్యలను రికార్డు నుంచి తొలగించినటువంటి స్పీకర్. కోమటిరెడ్డి బ్రదర్స్ పైన హరీష్ రావు వ్యాఖ్యలను రికార్డు నుండి తొలగించినటువంటి స్పీకర్. మొత్తానికి ఈ కథనం అయితే ఆ అసెంబ్లీలో వేడివేడి కథలు అయితే జరుగుతున్నాయి. ఇక రేవంత్ రెడ్డి తన ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం, ఇక ఇక్కడ బట్టి కూడా తన ఇష్టం వచ్చినటువంటి శ్వేతపత్రంలో వాళ్ళు రాసుకొచ్చినటువంటి ఆ లెక్కలు, వాళ్ళు తీసుకొచ్చినటువంటి ఆ లెక్కలన్నీ ఒక అబద్ధపు లెక్కలే అని చెప్తున్నటువంటి ఇక్కడ ఆ లెక్కలు అబద్ధమే అని చెప్తున్నటువంటి హరీష్ రావు. మరోవైపు ఇప్పుడు ఈ అసలు ఇన్ని అప్పుల బాధలు పెట్టుకొని ఇన్ని అప్పులు ఉన్నాయని తెలిసి కూడా ఇట్లా హామీలు ఇచ్చిండ్రు. ఒకవైపు తొమ్మిదవ తారీఖు నాడు తొమ్మిదవ తారీఖు నాడు వేస్తానన్నటువంటి రైతులలో రైతు భరోసా కింద పదిహేను వేల రూపాయలు వేస్తానని చెప్పినటువంటి వీళ్ళు ఇంతవరకు రైతు భరోసా కింద ఒక్క రూపాయి కూడా వెయ్యలే. ఇంకొకటి ఈ ఆరు హామీలు నెరవేరుస్తామని చెప్పారు కదా, రెండు లక్షల రుణమాఫీ అని చెప్పారు. ఆ రుణమాఫీ కూడా ఇంతవరకు కాలే. ఏమన్నంటే అప్పుల కుప్ప చూపిస్తుర్రు. ఇక ఏమంటే మేడిగడ్డ పైన మేడిగడ్డ పైన కొన్ని కోట్ల రూపాయలు నష్టమైతే వాటిల్లిందని చెప్తున్నటువంటి అంశం. ఇక మీ పరిపాలనలో కేసీఆర్ తర్వాత కేటీఆర్కే ప్రాధాన్యం, మీరెంత కష్టపడ్డా ఫలితం లేదు అంటూ కాంగ్రెస్ పార్టీ సభ్యుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మీ పార్టీ మాదిరి యాభై కోట్లు ఇచ్చి పీసీసీ పదవి కొనుక్కునేటువంటి కర్మ మాకు లేదు అంటూ బీఆర్ఎస్ సభ్యుడు మాజీ మంత్రి హరీష్ రావు ఒక రై ఒకరిపై ఒకరు చేసుకున్నటువంటి రాజకీయ విమర్శలు. ఇక బుధవారం సభలో బుధవారం రేపాయి మరో పానాలు ఇక రేపాయి. ఆరోపణలు ప్రత్యారోపణలతో సభ వాతావరణం కొద్దిసేపు వేడెక్కింది. గత బీఆర్ఎస్ పాలనపై ప్రభుత్వం విడుదల విడుదల చేసినటువంటి శ్వేతపత్రంపై సభ చర్చ చేపట్టింది. ఇక హరీష్ రావు మాట్లాడుతూ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై ప్రభుత్వం దుష్ప్రచారం చేస్తుందని చెప్తున్నటువంటి ఆ మాటలైతే చెప్పిండు. ఇక దుయ్యబట్టారు. ఇది శ్వేతపత్రం కాదు, కోతపత్రం అంటూ ఎద్దేవా చేశారు. ఈ దశలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ హరీష్ రావు ఎంత రాజగోపాల్ హరీష్ రావు ఎంత కష్టపడ్డా ఫలితం లేదు అంటూ కేసీఆర్ తర్వాత కేటీఆర్ ఉంటారు, ఇక మిమ్మల్ని ఎంత వాడుకోవాలో అంత వాడుకుంటారు అని వ్యాఖ్యానించినటువంటి రాజగోపాల్ రెడ్డి. ఇక హరీష్కు మేనమామ పోలికలు, అందుకే అబద్ధాలు రాజగోపాల్ రెడ్డి. హరీష్ రావుకి మొత్తం మేనమామ పోలికలు వచ్చాయని చెప్తుండ్రు రాజగోపాల్ రెడ్డి. అంటే ఈయన చెప్పిన వింటే ఎలాంటి మా పోలికలు రాలేదు, ఆయన చెప్పిన వినకపోతే ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు రాజగోపాల్ రెడ్డి. ఇక ఇదే క్రమంలో ఆయనకు మేనమామ పోలికలు వచ్చాయి, కేసీఆర్ చెప్పి చెప్పినట్టే అబద్ధాలు చెబుతున్నారు అని కోమటిరెడ్డి అనడంతో బీఆర్ఎస్ పక్ష సభ్యులు స్పీకర్ పొడియం వద్దకు వెళ్లి తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ఇక సభాపతి గడ్డం ప్రసాద్ కుమారు ఇక భాను ఆ సభను అదుపులోకి తెచ్చేందుకు ప్రయత్నించిన బీఆర్ఎస్ సభ్యులు వెనక్కు తగ్గలేదు. సభ వ్యవహారాల మంత్రి డి శ్రీధర్బాబు జోక్యం చేసుకుంటూ ప్రభుత్వంపై బీఆర్ఎస్ సభ్యులు ఎందుకు సభ్యులు ఎదురుదాడికి దిగడం సరికాదు అంటూ స్పీకర్ను బెదిరించడం ఏంటే ఏమిటి అని ఆక్షేపించారు. ఇక పదేళ్ళు విపక్షలో విపక్షంలో ఉన్నారు పదేళ్ళు విపక్షంలో కూర్చున్నాం కూర్చున్నామంటూ మంత్రి మల్లు భట్టి విక్రమార్క ప్రశ్నించారు. ఇక ఇప్పటికీ అప్పటికి విపక్ష సభ్యులు వెనక్కి తగ్గలేదు. రాజగోపాల్ రెడ్డి వ్యాఖ్యలను సమాధానం చెప్పేందుకు హరీష్ రావుకు అవకాశం ఇవ్వాలని పట్టుబట్టారు. ఇక ఇంకొకటి, యాభై కోట్లకు పీసీసీ పదవి కొనుక్కునేటువంటి కర్మ పట్టలేదు అని హరీష్ రావు చెప్తుండు. పీసీసీ పదవి. ఇక తిరిగి తన ప్రసంగాన్ని కొనసాగించిన హరీష్ రావు పీసీసీ పదవిని యాభై కోట్లకు కొనుక్కునే కర్మ మాకు పట్టలేదు, పదవి కొనుక్కున్నారనే మాట అన్నది కోమటిరెడ్డి బ్రదర్సే అనడంతో కాంగ్రెస్ సభ్యులు తీవ్ర అభ్యంతరాలు తెలిపారు. ఇక ఇరుపక్షాల వాగ్వాదంతో సభ మరింత వేడెక్కింది. హరీష్ తన వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాలని సభ వ్యవహారాల మంత్రి శ్రీధర్ బాబు పట్టుబట్టారు. లేదంటే రికార్డుల నుంచి తొలగించాలని స్పీకర్ను కోరారు. ఇక రాజగోపాల్ రెడ్డి వ్యాఖ్యలు ఉపసంహరించుకునే రాజగోపాల్ రెడ్డి వ్యాఖ్యలను ఉపసంహరించుకుంటే తాను విత్డ్రా చేసుకుంటానని హరీష్ రావు అన్నారు. ఇక ఇరు పక్షాల మధ్య వాగ్వాదం తారాస్థాయికి చేరుతున్నటువంటి తరుణంలో హరీష్ వ్యాఖ్యలను రికార్డు నుంచి తొలగిస్తున్నట్టు స్పీకర్ ప్రకటించారు. ఇరు వర్గాలపైన ఒక తారస్థాయికి చేరబోతున్నటువంటి వాగ్వాదంలో ఇక స్పీకర్ వ్యాఖ్యలు హరీష్ వ్యాఖ్యలను స్పీకర్ రికార్డుల నుంచి తొలగించామని చెప్పారు. ఇక బావ బామ్మర్దుల గురించి చెప్పాలా మంత్రి కోమటిరెడ్డి మాట్లాడుతుండు. బావ బామ్మర్దుల గురించి ఒకసారి చెప్పాలా నేను ఏం చెప్తాడో చూద్దాం. ఇక హరీష్ వ్యాఖ్యలపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. రేవంత్ రెడ్డి నేతృత్వంలో మా పార్టీ ముందుకెళ్తోంది. మీకేం పని లేదా? మీ పదేళ్ల కాలంలో ఏం చేశారో చెప్పకుండా మాపై విమర్శలేంటి అంటూ మండిపడ్డారు. హరీష్ను ఉద్దేశిస్తూ మీ బావ బామ్మర్దులు ఎంత కొట్టుకున్నారో చెప్పాలా అంటూ ప్రశ్నించారు. ఇక ఇన్నేళ్లు దోచుకున్నటువంటి విషయాలు బయటకు వస్తున్నాయనే భయంతో సంబంధం లేని విషయాలు మాట్లాడుతున్నారని విమర్శించారు. ఈ రకంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి అంశం. ఇగో ఇది రాజగోపాల్ రెడ్డి ఇక ఎన్ని రోజులుగా దోచుకున్న సంపద అంతా బయటకు వస్తుందని భయంతోనే మాట్లాడుతున్నారు. ఇక విచ్చలవిడిగా అన్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారని చెప్తున్నటువంటి మాటలు అయితే మనం ఇక్కడ చూస్తున్నాం.